హాయ్ అందరికీ, మనకు స్వీట్ షాప్లో దొరికే బాదుషా ఎంత బాగుంటుందో కదా. అది మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. దానికి కావాల్సినవి రెండు కప్పులు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వంట సోడా, టూ టేబుల్ స్పూన్ నెయ్యి. మీరు నూనె కూడా వేసుకోవచ్చు, వేసుకో వేసుకోవాలనుకుంటే. మనం గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వాడుకోవచ్చు. అవి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి పిండి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, చపాతీ ముద్దలాగా. అలా బాగా వేలతోనే కలపండి, బాగా వస్తుంది. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. రెండు రెండు కప్పులు గోధుమ పిండికి రెండు కప్పులు పంచదార, టూ కప్ వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవటమే. పంచదార కరిగేలోపు మనం కరిగేదాకా గెరిట పెట్టి తిప్పాలి. అలా తిప్పుతూ ఉండాలి. అలా పొంగొస్తున్నప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకున్నామంటే కొంచెం జిగురు జిగురుగా వస్తే సరిపోతుంది, దీనికి పాకం రానవసరం లేదు. అలా జిగురు జిగురుగా వచ్చినప్పుడు దించి పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని బాగా సాఫ్ట్గా వస్తుంది. కలుపుకున్న తర్వాత చిన్న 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 ఉండల్లాగా తీసుకొని బాగా రౌండ్ చేసుకోవాలి. వాటిని ప్రెస్ చేస్తూ అలా చేసుకొని చిన్నగా ప్రెస్ చేయండి అలా ఏలుతోటి. అంతే, బాదుషాలు చేయడం చాలా ఈజీ. ముందుగానే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక అవి ఆయిల్లో వేసేసుకోవటమే. ఒక ఐదు నిమిషాల దాకా కదిలించకండి. అలా కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోండి గరిటె పెట్టుకొని. అలా తిప్పుతూ ఉండాలి మనం మధ్య మధ్యలో. కలర్ మాత్రం భలే వస్తాయి. అలా ఏగిపోయిన తర్వాత వేడి వేడియే తీసుకొని పాకంలో వేసేసుకోవటమే. వేసుకున్న తర్వాత ఒక గంట ఆగాక చాలా జ్యూసీ జ్యూసీగా భలే వస్తుంది. ఇంకా ఎక్కువసేపు ఉంటే ఇంకా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా.